Augustine చరిత్ర నేను చదివాను. Augustine ఒక భయంకరమైనటువంటి మనిషి. ఒక విధంగా చెప్పాలంటే స్త్రీలోలుడు, భయంకరమైనటువంటి మనస్తత్వం కలిగినవాడు Augustine. తల్లి మౌనికమ్మ Augustine రక్షణ కొరకు, మార్పు కొరకు కన్నీరు మున్నీరుగా ప్రలాపించింది, ప్రార్థన చేసింది. Augustine బ్రతుకు మారింది. లోకాన్ని విడిచిపెట్టాడు, లోక స్నేహాన్ని విడిచిపెట్టాడు, లోకంతో తనకున్నటువంటి సంబంధాన్ని తెంచుకున్నాడు. ఆకాశమందు ఆసీనుడైన ఆయన తట్టు చూశాడు, చూస్తా ఉన్నాడు. ఏదో ఒక సందర్భంలో Augustineతో పాత పరిచయం ఒక అమ్మాయి Augustineని పలకరించింది. హలో Augustine, నేను నీ పాత స్నేహితురాల్ని, నన్ను గుర్తుపట్టలేదా నేను అంటే Augustine చెప్పాడు, నీకు పరిచయమైనటువంటి Augustine, నీకు తెలిసిన Augustine, నీతో సంబంధం ఉన్న Augustine చచ్చాడు. నీకు పరిచయమైనటువంటి Augustine కాదు, నేను ఆకాశమందు ఆసీనుడైన మహిమగల దేవుణ్ణి తట్టు చూసే Augustineని.